Telangana రాష్ట్రంలో BRS పార్టీకి గులాబీ అధినేత KCR కు ఊహించని భారీ షాక్ తగిలింది. త్వరలో లోక్సభ ఎన్నికలకు దేశమంతా సిద్ధమవుతున్న తరుణంలో Telangana రాష్ట్రంలోనూ దూకుడుగా వెళ్లాలని BRS భావిస్తే KCR కు BRS ఎంపీలు ఊహించని షాక్ ఇస్తున్నారు. Telangana రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత BRS పార్టీలో ఉన్న చాలా మంది నేతలు పార్టీ ఫిరాయించేందుకు Congress పార్టీ వైపు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో కొందరు నేతలు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తుండగా మరికొందరు నేతలు నేరుగా Congress తీర్థం పుచ్చుకుంటున్నారు. తాజాగా BRS పార్టీకి చెందిన Peddapalli MP Borlakunta Venkatesh Congress party తీర్థం పుచ్చుకున్నారు. ఆయన ఢిల్లీలో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, Telangana CM Revanth Reddy సమక్షంలో Congress కండువా కప్పుకున్నారు. ఆయనతో పాటు పలువురు గులాబీ పార్టీ ముఖ్య నేతలు కూడా హస్తం పార్టీ తీర్థం పుచ్చుకొని BRS కు జలకిచ్చారు. ఈ పరిణామంతో పార్లమెంటు ఎన్నికల ముంగిట BRS కు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. 2019 లోక్సభ ఎన్నికలకు ముందు Congress పార్టీ నుంచి BRS లోకి వెళ్లిన వెంకటేష్ Peddapalli నుంచి BRS ఎంపీగా విజయం సాధించారు. గత కొద్ది రోజుల నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న ఆయన తాజాగా రేవంత్ రెడ్డి సమక్షంలో Congress పార్టీలో చేరారు. మళ్లీ ఆయన సొంత గూటికి చేరుకున్నారు.